హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా వంట ఏం చేస్తున్నాము అంటే, నేను చేయలేదులేండి, మా వారు చేశారు. చిక్కుడుకాయ చికెన్ కర్రీ అయితే చేశారు. ఇందులో నాకు ఇష్టమైన జాయింట్ కూడా ఉంది. ఈరోజు ఒక పట్టు పట్టేస్తాను. ఈ కర్రీ చూస్తుంటేనే నోరూరిపోతూ ఉంది, చాలా బాగుంటుంది. నేను మాట్లాడుతున్నాను కానీ నోట్లో నుంచి లాలాజలం వచ్చేస్తుంది కర్రీ చూస్తుంటే. ఇక్కడ వచ్చేసి యథామామూలుగా వైట్ రైస్. చిన్నోడికి క్యారేజ్లో చికెన్ కానీ అంటే నాన్ వెజ్ పెడుతుంటే ఊరుకోవట్లేదు టీచర్స్, అందుకని ఇందులో చికెన్ పీసెస్ లేకుండా కొంచెం గ్రేవీ వేసి క్యారేజీ అయితే కట్టేస్తాను. పీసులు ఉన్నాయా లేదా అని జాగ్రత్తగా చెక్ చేసుకొని వేయాలి. చిన్నోడి క్యారేజీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి కేక్ అనమాట, చాక్లెట్ కేకు. నిన్న నైట్ చేశాను. మీరు అడిగారు కదా కామెంట్లో, అక్క కేక్ రెసిపీ పెట్టండి అని, అందుకని నిన్న చేశాను. అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. రాత్రి కేక్ చేసినప్పుడు చిన్నోడు తినలేదు, అందుకని పొద్దున్నే క్యారేజీలో పెట్టమంటే దీనిలో పెట్టేశాను అనమాట, బాక్స్లో. క్యారేజీ పంపించేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేను కూడా భోజనం చేస్తాను.
క్రిస్మస్ మంత్ స్టార్ట్ అయిపోయి వారం పైన అయింది కదా. స్టార్స్, లైటింగ్స్, క్రిస్మస్ ట్రీ అందరూ పెట్టారా? తప్పకుండా కామెంట్ చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది తెనాలిలో ఉన్న మా ఇల్లు అన్నమాట. నిన్న లైటింగ్ అంతా పెట్టారు. మా అత్తయ్య, మా మామయ్య, మా తమ్ముడు ముగ్గురు కలిసి పెట్టారు. పెట్టిన తర్వాత మాకు ఆ లైటింగ్ ఎలా ఉన్నది అన్నది వీడియో అయితే వాట్సాప్లో పెట్టారు.
ఇప్పుడు
మేము ఉంటున్న బెంగళూరులో అయితే పెట్టి కూడా వారం అయిపోయింది లైటింగ్ అంతా. ఈ క్రిస్మస్ వేడుకలు ప్రతి ఒక్క ఇంటిలో ఆనందంగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.